హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో దొండకాయ ఉల్లికారం అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఈ కూర అనేది అన్నంలోకి కానీ, వేడి వేడి అన్నంలోకి కానీ, లేదా చపాతీలోకి కానీ మంచి ఫ్లేవర్ తోటి, ఒక మంచి టేస్ట్ తోటి చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. మరి దానికోసం ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ వరకు దొండకాయలని ఈ విధంగా వాష్ చేసుకొని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక two three tablespoons oil వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఆయిల్ బాగా అంతా ఫ్రై అయ్యేలాగా, ఆయిల్లో మగ్గి ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి విధంగా కలుపుకుందాము. ఇక్కడ సాల్ట్ అయితే మనం ముందే వేయకూడదండి, ఎందుకు అంటే సాల్ట్ వేస్తే మనకు దొండకాయలో నుంచి వాటర్ అనేది వస్తుందన్నమాట. అలా కాకుండా మనము ఫ్రై అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఈలోపు అది ఫ్రై అయ్యేలోపు స్టవ్ మీద పక్కన ఇంకొక కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ధనియాలు, వన్ టీ స్పూన్ వచ్చేసి మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు ఎండుమిర్చి ఇక్కడ ఈ విధంగా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఈ విధంగా మిక్సింగ్ జార్లోకి తీసుకుందామండి. మళ్ళీ ఇంకొక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట సన్నగా. అవి కూడా కొంచెం ఆయిల్లో ఈ విధంగా లైట్గా మగ్గిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకుందాం అనమాట. ఫస్ట్ ధనియాలు అవి మిక్సీ పట్టేసుకొని తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు చింతపండు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, కొంచెం పలుకుగా. అలాగే ఇక్కడ స్పైసీ కోసం నేను మరొక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ ఇక్కడ యాడ్ చేసి ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకి ఇక్కడ దొండకాయ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకుందాము, మన టేస్ట్కి సరిపడా. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అయిపోయింది. మనం గరిటెతో కానీ ఇట్లా కట్ చేస్తే మనకి ఈ విధంగా కట్ అవ్వాలన్నమాట. ఇలా కట్ అయినప్పుడు మనకు దొండకాయ అనేది మనకి మగ్గిపోయినట్లే. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దనైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలిసేలాగా మసాలా అంతా దొండకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుతూ మరొక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ స్పైసీ కోసం మీరు కారం కాకుండా ఎండుమిర్చిని ఇంకొంచెం స్పైసీగా కావాలి ఉల్లికారం అనుకుంటే మరొక నాలుగైదు ఎండుమిర్చి వేసి మీరు ఈ ఉల్లికారం అనేది చేసుకోవచ్చండి. లేదు స్పైసీ తక్కువగా కావాలి అనుకుంటే నేను ఇక్కడ కొంచెం కారం యాడ్ చేస్తాను కదా, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా కారం యాడ్ చేసుకుంటే మనకు లైట్ స్పైసీ అనేది వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర అలాగే కరివేపాకు ఈ విధంగా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనకి దొండకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోయిందనమాట. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.